And 2024-2025.
ఉంటున్నాం అధ్యక్ష. అన్నదమ్ముల్లాగా మా హిందువులు కూడా మేము మామ బాబాయ్ అని పిలుచుకుంటూ ప్రతి ఒక్కరూ సంతోషంగా ఎంతో అన్యోన్యంగా ఉంటున్న ఇలాంటి పరిస్థితుల్లో ఇలాంటి దాడి, ఉగ్ర దాడి జరగడం చాలా బాధాకరం అధ్యక్ష. అలాంటి వాళ్ళని కూటమి ప్రభుత్వం అయినటువంటి నరేంద్ర మోడీ గారు అయితేనేమి, అలాగే కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గారు అయితేనేమి, వారందరూ ప్రత్యేక దృష్టి పెట్టి ఈ ఘటనకు పాల్పడినటువంటి వాళ్ళను శిక్షించి కఠినంగా వారిని శిక్షించవలసిందిగా మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున, మా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి తరఫున, అలాగే ఇక్కడ ఇన్ఛార్జ్ బుట్టా రేణుకా గారి తరఫున తెలియజేస్తున్నాం అధ్యక్ష. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
తెలుగుదేశం పార్టీ తరఫున మేము కూడా ఖండిస్తున్నాం అధ్యక్ష. అలాగే మా కూటమి ప్రభుత్వం కూడా తగిన చర్యలు తప్పకుండా తీసుకొని వారికి తగిన గుణపాఠం చెప్తుందని కూడా నేను తెలియజేస్తున్నాను అధ్యక్ష.
డిపార్ట్మెంటు ఆంధ్రప్రదేశ్ వడ్డేశ్వరం వారి ROC number 21030/291/2022/G పురపాలక సంఘంకు సంబంధించి కరెంట్ కన్జంప్షన్ ఛార్జెస్ విషయంలో reimbursement of current consumption charges by local bodies to the state government of the Emmiganur పురపాలక సంఘంలో సంబంధించిన కరెంట్ కన్జంప్షన్ ఛార్జెస్ మొత్తం రూపాయలు 1,51,00,000 సాధారణ నిధుల నుండి మంజూరు చేస్తూ government head of account 3451/00/090/0011200/209 towards on discom charges subject to reconciliation as per government UO number 2597960/FMU OBES IIE 34/2024 date 24/3/2025 వారికి చెల్లించవలసినది తెలిపి ఉన్నారు. అందుపై పేర్కొన్న మొత్తం డిస్కమ్స్లో సరిచేయబడింది. అదనపు మొత్తం వచ్చినట్లయితే అది ఎమ్మిగనూరు పురపాలక సంఘం రాబో కరెంట్ కన్జంప్షన్ సీసీ ఛార్జెస్లను చెల్లించుటకు గాను అడ్వాన్స్ మొత్తాన్ని సర్దుబాటు చేయడం కానీ అని సర్కులర్ ద్వారా తెలియజేయడమైనది. కావున కరెంట్ కన్సెషన్ ఛార్జెస్ మొత్తము 1,51,00,000లను సాధారణ నిధుల నుండి చెల్లించుటకు గాను కౌన్సిల్ నిర్ణయానికి లోబడి చైర్పర్సన్ గారి ముందస్తు చర్యను రాటిఫై చేయటకు గాను కౌన్సిల్ వారి ఆమోదం కొరకు ఉంచడమైనది.
అజెండా నంబర్ 2, జిల్లా కలెక్టర్ మరియు మేజిస్ట్రేట్ కర్నూలు వారి ప్రొసీడింగ్ నంబర్ 671/GGMP/DYSO 2022 date 17/1/2023న 10 లక్షల గడప గడప మన ప్రభుత్వం నుండి మంజూరు చేసిన వరకు ఎమ్మిగనూరు పురపాలక సంఘం నందలి సచివాలయం నంబర్ 21018001లో పాత టౌన్ బ్యాంక్ ఏరియాలో చెడ్డవారి వీధి నందు తలుపు నంబర్ 7/109 తలుపు నంబర్ 7/140 వరకు సీసీ రోడ్ వేయటకు గాను గడప గడప మన ప్రభుత్వం నిధుల నుండి మంజూరు చేసి ఉన్నారు. అందుపై ఈ ప్రొక్యూర్మెంట్ ద్వారా టెండర్లు పిలువగా శ్రీ పింజారి ఇర్ఫాన్ కాంట్రాక్టర్ ఎమ్మిగనూరు వారు టెండర్ ప్రక్రియ పూర్తి చేసి 4.8% ఎక్కువగా టెండర్ దక్కించుకోవడం జరిగినది. కౌన్సిల్ తీర్మానం నంబర్ 35 తేదీ 31/5/2023 నాడు కౌన్సిల్లో ఆమోదం జరిగినది. మరియు తేదీ 5/6/2023 నాడు పని చేయవలసిందిగా వర్క్ ఆర్డర్ కూడా ఇవ్వడం జరిగినది. 1, పని పేరు, అంచనా మొత్తము. ఎమ్మిగనూరు పురపాలక సంఘం నందలి సచివాలయం నంబర్ 21018001 పాత టౌన్ బ్యాంక్ ఏరియా చెడ్డవారి వీధి నందు తలుపు నెంబర్ 7/109 నుండి తలుపు నెంబర్ 7/140 వరకు సీసీ రోడ్ వేయటకు గాను. సీరియల్ నెంబర్ 2, టెండర్ దాని పేరు శ్రీ పింజారి ఇర్ఫాన్ ఎమ్మిగనూరు. 3, అంచనా విలువ 10 లక్షలు. ఎస్టిమేట్ కాస్ట్ విలువ ఈసీ రూపాయలు 7,94,434 రూపాయలు. 5, టెండర్ శాతము ప్లస్ 4.80% ఎక్కువ. 6, అగ్రిమెంట్ విలువ 8,32,566 రూపాయలు 83 పైసలు. 7, పని యొక్క దశ వర్క్ ఆర్డర్ ఇవ్వడం జరిగింది, అగ్రిమెంట్ చేసుకోలేదు. సదరు పై పనిని మొదలుపెట్టి తర్వాత గతిలేని పని పూర్తి చేయాలని ఈ కార్యాలయం నుండి పలుమార్లు నోటీసులు జారీ చేయడం జరిగినది. మరియు శ్రీ పింజారి ఇర్ఫాన్ ఎమ్మిగనూరు వారు పై తెలిపిన పనిని చేయనందువలన పనిని రద్దుపరిచి ఈఎండి మొత్తము మున్సిపల్ ఖజానాకు జమ చేయవలసిందిగా అధికారులు ఆదేశించినారు. అందుపై పై తెలిపిన పనిని tender condition under 16A of APPSP వారి ప్రకారం పనిని రద్దు చేసి కాంట్రాక్టర్ రావాల్సిన ధరావత్తు ఈఎండి సొమ్మును మున్సిపల్ ఖజానాకు జమ చేస్తూ సవరించిన అంచనాలతో ఎస్ఎస్ఆర్ రేట్లతో రివైజ్డ్ ఎస్టిమేట్ను తయారు చేసి గడప గడప మన ప్రభుత్వం నిధులను గ్రాంట్ను రద్దుపరచడం వలన సాధారణ నిధుల నుండి మంజూరు చేస్తూ రీటెండర్ పిలవాల్సిందే కౌన్సిల్ నిర్ణయానికి లోబడి చైర్పర్సన్ గారి ముందస్తు చర్యను రాటిఫై చేయటం గాను కౌన్సిల్ వారి ఆమోదం కొరకు ఉంచడమైనది.
ఆమోదం చేస్తున్నాం అధ్యక్ష.
అధ్యక్ష, మార్చి 31వ తేదీ రావాల్సిన బిల్స్ అన్ని క్యాన్సిల్ చేస్తూ గవర్నమెంట్ ఒక జీవో ఆర్డర్ని ఇష్యూ చేసింది అధ్యక్ష. ఆ జీవో ప్రకారంగా మన జనరల్ ఫండ్ నిధులను ఇప్పటి నుంచి మన కమిషనర్ ద్వారానే మనము ఇక్కడే డ్రా చేసుకునే విధంగా ఫైనాన్షియల్ డిపార్ట్మెంట్ నుంచి ఒక జీవో రావడం జరిగింది అధ్యక్ష. త్వరలోనే ప్రతి ఒక్క డిపార్ట్మెంట్కి ఒక గైడ్ లైన్ వస్తుంది అధ్యక్ష. ఆ గైడ్ లైన్ ప్రకారంగా మన జనరల్ ఫండ్ అంటే దాదాపుగా మన ఎమ్మిగనూరు పట్టణం మన మున్సిపాలిటీ 12 కోట్లు జనరల్ ఫండ్ వస్తుంది అధ్యక్ష. మన మున్సిపాలిటీ ఆదాయము సంవత్సరానికి 12 కోట్లు ఉంది అధ్యక్ష. ఆ 12 కోట్ల నిధులను కూడా మనము కమిషనర్ ద్వారా ఇప్పటి నుంచి మనం డ్రా చేసుకొని మన పట్టణాన్ని మనం అభివృద్ధి చేసుకునే దశగా మనం ప్రయాణం చేయొచ్చు అధ్యక్ష. ఇది మంచి విషయం అన్న విషయాన్ని కౌన్సిల్ ద్వారా మీకు తెలియజేస్తున్నాను అధ్యక్ష. అలాగే అధ్యక్ష, 15th finance నిధులు అధ్యక్ష 2021 నుంచి 26 వరకు 17 కోట్లు వచ్చినాయి అధ్యక్ష 15th finance. ఆ 12 కోట్లలో దాదాపుగా మనం కేవలం ఒక 5 కోట్లు మాత్రమే ఖర్చు చేయడం జరిగింది అధ్యక్ష. మిగిలిన 12 కోట్ల నిధులు దాదాపుగా మనకి 2026 అంటే 1 ఇయర్ టైం ఉంది అధ్యక్ష. ఆ 1 ఇయర్ లోపల ఆ 12 కోట్లు మరి స్వచ్ఛ భారత్ నిధులు, మరి వేరే గ్రాంట్స్, ఇంకా కొన్ని నిధులు తెచ్చి మన శాసనసభ్యులు వారు పట్టణాన్ని రాబోయే ఒక సంవత్సరంలో 12 కోట్ల నిధులు, స్వచ్ఛ భారత్ నిధులు, మరి కొన్ని గ్రాంట్స్తో ఎంతో అభివృద్ధి చేస్తారన్న విషయాన్ని పట్టణ ప్రజలకు నేను కౌన్సిల్ ద్వారా తెలియజేస్తున్నాను అధ్యక్ష. అలాగే అధ్యక్ష, ఎల్ఎల్సి నీళ్లు మనకి ఏప్రిల్ 15 నుంచి నీళ్లు రావడం బంద్ అయింది అధ్యక్ష. ఆ విషయాన్ని తెలుసుకొని మన కమిషనర్ గారు ఇప్పుడు చెరువులో స్టోరేజ్ చేయడం జరిగింది అధ్యక్ష. ఆ వాటర్ మనకు మే నెల ఆఖరి వరకు స్టోరేజ్ వాటర్ సరిపోతుంది అధ్యక్ష. నెల ఆఖరి తర్వాత పులికరణ ప్రాజెక్టులో మనం 0.7 TMC నీళ్లను ఉంచుకోవడం జరిగింది అధ్యక్ష, స్టోరేజ్ చేసుకోవడం జరిగింది అధ్యక్ష. ఆ వాటర్ని కూడా మనము 2 దఫాలుగా వాడినా కూడా 0.1 TMC నీళ్లు మాత్రమే ఉపయోగించే పరిస్థితి ఉంటుంది అధ్యక్ష. అంటే దాదాపుగా ఆగస్టు నుంచి సెప్టెంబర్ వరకు శాసనసభ్యుల వారు చొరవ తీసుకొని నీటిని నిల్వ ఉంచడం జరిగింది అధ్యక్ష. ఈ వేసవిలో పట్టణ ప్రజలకు ఎటువంటి నీటి సమస్య ఉండదన్న విషయాన్ని కూడా నేను కౌన్సిల్ ద్వారా మీకు తెలియజేస్తున్నాను అధ్యక్ష. అధ్యక్ష, ఇకపోతే అధ్యక్ష, ప్రాపర్టీ ట్యాక్స్లు అధ్యక్ష, ప్రాపర్టీ ట్యాక్స్ వసూలు చేసే విషయంలో మన ఎమ్మిగనూరు మున్సిపాలిటీ చాలా వెనుకబడి ఉంది అధ్యక్ష. మనం స్టేట్లో 30వ స్థానంలో ఉన్నాం అధ్యక్ష. మరి వాటర్ ట్యాక్స్ వసూలు చేసే దాంట్లో 9వ స్థానంలో ఉన్నాం అధ్యక్ష. ప్రాపర్టీ ట్యాక్స్ లో మాత్రం 30వ స్థానంలో ఉన్నాం అధ్యక్ష. అది చాలా బాధాకరం అధ్యక్ష. అందుకు కూడా కారణము పట్టణ ప్రజలు కాదు అధ్యక్ష. పట్టణ ప్రజల దగ్గర బాగానే వసూలు చేస్తున్నారు అధ్యక్ష ప్రాపర్టీ ట్యాక్స్. ఈ గవర్నమెంట్ బిల్డింగ్స్ వాళ్ళు మాత్రమే మనకు ప్రాపర్టీ ట్యాక్స్ కట్టడం లేదు అధ్యక్ష. అధ్యక్ష, post office building property tax 30 లక్షలు డ్యూ ఉంది అధ్యక్ష. ఎండిఓ ఆఫీస్ 9 లక్షలు డ్యూ ఉంది అధ్యక్ష. పోలీస్ స్టేషన్ 28 లక్షలు డ్యూ ఉంది అధ్యక్ష. అలాగే ఇట్లా గవర్నమెంట్ బిల్డింగ్స్ అధ్యక్ష పోస్ట్ ఎంఆర్ ఆఫీసు 25 లక్షలు డ్యూ ఉంది అధ్యక్ష. అందుకే తక్షణంగా మీరు చర్యలు తీసుకొని ఈ గవర్నమెంట్ బిల్డింగ్స్ ప్రాపర్టీ ట్యాక్స్ వసూలు చేసి మన ఎమ్మిగనూరు మున్సిపాలిటీని అభివృద్ధి బాటలో నడపాలని అధికారులను మన ఎమ్మిగనూరు మున్సిపల్ కౌన్సిల్ ద్వారా మీకు తెలియజేస్తున్నాను అధ్యక్ష.
కాశ్మీర్ పహల్గామా గ్రామంలో ఉగ్రవాదులు అమాయక ప్రజలు పొట్టలు పెట్టుకోవడం జరిగింది అధ్యక్ష. ఇది పాకిస్తాన్ పిరికి పంద పనులు చేయడం అధ్యక్ష ఇది. ఎందుకంటే అధ్యక్ష, వాళ్ళు దమ్ముంటే భారత సైన్యాన్ని ఎదుర్కోవాలి కానీ ఇట్లా టూరిజం కోసం వచ్చిన ప్రజల మీద అమాయకంగా హిందువా హిందువా కాదని చెప్పి మరీ మరీ అడిగి చంపడం చాలా దారుణం అధ్యక్ష. మన భారతదేశంలో అధ్యక్ష అన్ని కులాలు మతాలు ఏకత్వంలో భిన్నత్వంలో పోతున్నాయి అధ్యక్ష. ఇక్కడ లేని ఆరోపణలు, ఇక్కడ లేని విభేదాలు వాళ్ళకి ఎందుకో అర్థం కాదు అధ్యక్ష. దీనికి కేంద్ర ప్రభుత్వం వెంటనే స్పందించి ఇంకోసారి ఇటువంటి పనులు పునరావృతం కాకుండా జాగ్రత్త పడాలని చెప్పి తెలియజేస్తున్నాం అధ్యక్ష. అధ్యక్ష, సమావేశానికి కౌన్సిల్ నందు మేము సంవత్సరం నుండి అడుగుతున్నాం అధ్యక్ష. మా వార్డు ఒక్క పని కూడా ఒక గంప మట్టి కూడా వేయలేదు అధ్యక్ష. అది ఎందుకు అర్థం కావడం అధ్యక్ష. పేపర్లు అడుగుతున్నాము, కమిషన్ దృష్టి చేస్తున్నాము, మీ దృష్టి చేస్తున్నాము, ఒక్క పని కూడా ముందుకు రావడం లేదు అధ్యక్ష. మా కుర్ని శ్మశాన వాటిని కూడా 4 సార్లు ప్రస్తావించడం జరిగింది అధ్యక్ష. శ్మశాన వాటికకు సపరేట్గా నిధులు వచ్చినాయి అధ్యక్ష. ఆ నిధుల కింద మాకు ఒక సీసీ రోడ్డు కానీ, ఒక కాంపౌండ్ వాల్ కానీ, డ్రైన్ కానీ ఖచ్చితంగా ఏర్పాటు చేయాలని కోరుతున్నాం అధ్యక్ష. ఎందుకంటే అది పట్టణానికి శివారు మారుమూల గ్రామం శివారు ఉంది అధ్యక్ష. కానీ కర్నూలు రోడ్డు ఉన్నటువంటి హిందూ రుద్రభూమి శ్మశాన వాటికి అన్ని డెవలప్మెంట్ చేస్తున్నారు అధ్యక్ష, బాగుంది అధ్యక్ష. కానీ దీన్ని కూడా కొంచెం పట్టించుకుంటే అధ్యక్ష అందరికీ ఉపయోగకరంగా ఉంటుంది అధ్యక్ష. ఖచ్చితంగా వచ్చే కౌన్సిల్ అయినా మా వార్డు 6 వార్డు పనులు ఖచ్చితంగా అంశంలో ఉండాలని తెలియజేస్తున్నాం అధ్యక్ష. Thank you అధ్యక్ష.
ఏళ్ళ నుంచి అడుగుతున్నాను గాంధీ పార్క్ రోడ్డు వేయమని. మా ఏరియాలో డ్రైనేజీలు కూడా ప్రాబ్లం ఉన్నాయి. వైష్ణవి కాలేజ్ బ్యాక్ సైడ్ 5 లైన్లు ఇప్పటికీ నీళ్లు సరిగా రావట్లేదు. ఇంకోటి మా ఇంటి దగ్గర పోయే రోడ్లో లక్ష్మీకాంత్ రెడ్డి లైన్ అది డ్రైనేజ్ డ్యామేజ్ అయింది, ట్రాఫిక్ చాలా అంతరాయం కలుగుతుంది. అది చాలా త్వరితగతిన చేయించాలని మిమ్మల్ని కోరుతున్నాను. దగ్గరను రెండోది బైపాస్ రోడ్లో ఎక్కడైతే స్పీడ్ బ్రేకర్లు ఉన్నాయో కొంచెం మళ్ళీ వైట్ పెయింట్ సరిగా వేయలేదు. మొన్న ఇక్కడ కొన్ని చోట్ల వేసినారు, కొన్ని చోట్ల వేయలేదు. దాన్ని చూసి కొంచెం పోయే వాళ్ళు నిదానంగానే పోతారు సార్. అది చాలాసార్లు హెచ్చరించాను, విన్నవించుకున్నాను. అయినా లక్ష్మణ్ టాకీస్ దగ్గర ఒక చోట వేశారు కానీ ఇక్కడ సైడ్ ఎక్కడ వేయలేదు. బైపాస్ రోడ్లో స్పీడ్ బ్రేకర్లకి వైట్ మార్క్ వేయవాలని కోరుతున్నాను. నేను చెప్పే సమస్యలు ఇంకా అయింది రోడ్డు వెనకాల, అది ఇంతవరకు వేయలేదు, అది వేయించాలని కోరుతున్నాను సార్.
కౌన్సిలర్ గారు అడిగిన దాని ప్రకారం కేశవరెడ్డి గారు మనం పార్క్ రోడ్డు కూడా ఆల్రెడీ టెండర్స్ పిలిచడం జరిగింది సార్. ఆ టెండర్స్ మ్యాక్సిమం 1 మంత్ లోపల స్టార్ట్ చేయడం జరుగుతుంది. తర్వాత ఈ జీబ్రా లైన్స్ లక్ష్మణ్ టాక్స్ దగ్గర అడిగారు. ఈ జీబ్రా లైన్స్ ఆర్ఎంబీ వాళ్ళు చేస్తున్నారు సార్. మ్యాక్సిమం ఆ కింద వైపు చేసేస్తారు, ఈ పక్క కూడా చేయడానికి మ్యాక్సిమం 1 వీక్ లోపల కంప్లీట్ అవుతుంది. అది కూడా గౌరవ సభ్యులకు తెలియజేస్తున్నాం సార్. అదేవిధంగా శివ గారు, శివప్రసాద్ గారు చెప్పిన దాని ప్రకారం వాళ్ళ ఏరియాలో ఆల్రెడీ డెవలప్మెంట్ వర్క్ జరిగినాయి సార్. ఇంకా కొన్ని శ్మశాన వాటి గురించి అడిగారు. దాంట్లో లోపల ఇంటర్నల్గా డెవలప్మెంట్ చేస్తూ తర్వాత జంగిల్ క్లియర్ చేసిన తర్వాత ప్లాంటేషన్ ఈ మాన్సూన్లో ప్లాంటేషన్ స్టార్ట్ చేస్తామని చెప్పి తెలియజేయడం జరిగింది సార్. అదేవిధంగా మన సభ్యులు గారు ఇచ్చిన ఆదేశాల ప్రకారం మనము వాటర్ను ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ సమ్మర్లో వాటర్ను పిన్ పాయింట్లో మనం ప్లాన్ చేసుకున్నాం అధ్యక్ష సార్. దాంట్లో ముఖ్యంగా ఏంటంటే మనకు May 31 వరకు మనకు ఇక్కడ వాటరు రిజర్వ్ చేసి పెట్టుకోవడం జరిగింది. ఇంకా మనకు 2 మంత్స్ కావాల్సి వస్తుంది కనుక ఎల్ఎల్సి వాటర్ రావడానికి దాన్ని పులికలం నుంచి రిజర్వ్ చేసి పెట్టుకో 0.7 TMC మనం రిజర్వ్ చేసి పెట్టుకోవడం జరిగింది. కాబట్టి మనం 2 టర్మ్స్ ఇప్పించుకోవడానికి స్కోప్ ఉంది. ఆల్రెడీ గౌరవ కలెక్టర్ గారితోనూ అదేవిధంగా ఎల్ఎల్సి ఎస్సీతో కూడా మాట్లాడడం జరిగింది. ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ సమ్మర్లో వాటర్ ప్రాబ్లం లేకుండా చేయడం జరుగుతుందని చెప్పేసి సభాముఖంగా అందరికీ తెలియజేయడం జరుగుతుంది sir. Thank you. Secretaries, all secretaries అందరూ కూడా టీమ్ కాన్స్టిట్యూట్ చేసి అదేవిధంగా నోడల్ ఆఫీసర్స్ చేసి ప్రతిరోజు 8 నుంచి 8:20 వరకు అందరినీ కూడా టెలికాన్ఫరెన్స్ దగ్గర రివ్యూ చేయడం జరుగుతుంది. దానిలో భాగంగా వాటర్ ట్యాక్స్ మన దగ్గర లాస్ట్ బిఫోర్ ఇయర్ మనకు 17% ఉంది సార్. ఆ 17% దాదాపు మనం 70% వరకు తీసుకొచ్చాం సార్. అంటే స్టేట్లో 9th ర్యాంక్లో మనం వాటర్ ట్యాక్స్ కలెక్షన్లో ఉన్నాం. అదేవిధంగా 123 మున్సిపాలిటీస్ ఉంటే దాంట్లో మనము 30 ప్లస్లో మనము ప్రాపర్ ట్యాక్స్ కలెక్షన్లో వచ్చాం సార్. బట్ ఇక్కడ గవర్నమెంట్ అనేటువంటిది మనకు కొద్దిగా గవర్నమెంట్ నుంచి ఫండ్స్ రాకపోవడం వల్ల మనం వెనుకబడి ఉన్నామని చెప్పాలి. ఎందుకంటే ఎంఆర్ఓ ఆఫీస్ కావచ్చు, ఇరిగేషన్ ఆఫీస్ కావచ్చు, పోస్ట్ ఆఫీస్ కావచ్చు, ఈ గవర్నమెంట్ ఆఫీస్ నుంచి బడ్జెట్ రిలీజ్ కావడం కాలేదని చెప్పేసి లేట్ జరిగింది. వీళ్ళందరికీ కూడా కట్టమని చెప్పి మనం నోటీసెస్ కూడా ఇవ్వడం జరిగింది. ఇదంతా కూడా కలెక్టర్ గారు కూడా మనము ఒక రిప్రజెంటేషన్ కూడా మనం ఇవ్వడం జరిగింది సార్. కలెక్టర్ గారు కూడా పెట్టాము. యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ government నుంచి రిలీజ్ అవుతాను మనకు డబ్బులు వచ్చేస్తాయి. దాదాపు ఇప్పుడు మన ప్రైవేట్ ప్రాపర్టీస్ సంబంధించి దాదాపు 75% మనం కలెక్ట్ అయింది సార్. సభ్యులందరికీ తెలియజేయడము, రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే సఫిషియెంట్ ఆ విధంగా లేకుండా రాష్ట్ర ప్రభుత్వం
సార్ అవన్నీ చెప్పకండి సార్. నాకైతే ఊరంతా వేసినారు సార్ పెద్ద పెద్ద రోడ్లు, నా వార్డులో చిన్న రోడ్డు.
ఇబ్బంది లేదు. దాదాపు పెండింగ్ ఉన్నాయి.
అవన్నీ చెప్పకండి సార్. నా వార్డులో మాత్రమే అది కావాలి సార్ రోడ్డు.
నేను చెప్పాను కావడానికి దాదాపు 6 కోట్ల 90 లక్షలు.
ఎన్నిసార్లు ఇవే చెప్పినారు సార్, ఎన్ని లెటర్లు.